హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. ఇంకా నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదా! మా అత్తమ్మ అయితే పూజ సామాన్లు మొత్తం కూడా నీట్‌గా క్లీన్ చేశారు. ఇది అంటే వన్ వీక్ ముందు తీసిన వీడియో అండి. ఎప్పుడో మా అత్తమ్మ క్లీన్ చేశారు. కానీ నేనే పోస్ట్ చేయలేదు. ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను వీడియో అనేది. ఆహ్, చిన్న వస్తువు కానించి పెద్ద వస్తువు అంటే పూజ సామాగ్రికి సంబంధించినవి అన్నీ కూడా తీసి నీట్‌గా క్లీన్ చేశారనమాట. మా అత్తమ్మ క్లీన్ చేసే వాటర్‌లో నిమ్ముప్పు, అలాగే సోడా ఉప్పు, కొంచెం విమ్ జెల్ వేసి మొత్తం కూడా ఆ వాటర్‌లో నీట్‌గా క్లీన్ చేసిన తర్వాత, ఆ పక్కనే మంచినీళ్ళు కూడా పెట్టుకొని దాంట్లో క్లీన్ చేసి నీట్‌గా తుడిచి ఇలా అయితే పెట్టారనమాట. చూస్తున్నారు కదా! ఎన్ని ఉన్నాయో చాలా బావుంటాయండి ఇవన్నీ కూడా. పూజ సామాన్లు మొత్తం కూడా చాలా బావుంటాయి. ఆహ్, ఇంకా మా అత్తమ్మ మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాత, మా అత్తమ్మ వెనక బెంచి ఉంది కదా! అక్కడైతే నీట్‌గా మొత్తం పరిచేశారు. చూసారా ఎంత బాగా నీట్‌గా పెట్టున్నారో. చూడండి ఎంత బాగున్నాయో కదా! కింద ఆ క్లాత్ వల్ల వి ఇవంత హైలైట్ అవ్వలేదేమో అని అనిపించింది నాకు. అంటే సామాన్లు. చూస్తున్నారు కదా! వెండి సామాన్లు ఇవైతే ఇక్కడ ఉండేటివి. మిగతావంతా పూ ఆహ్, అంటే పూజకి సంబంధించినటివన్నమాట. అంటే అవి కూడా పూజకి సంబంధించినటివే. చెప్తున్న వెండి సామాన్లని. ఈ దీపం భలే ఉంటుందండి. ఏదైనా స్పెషల్ డే అన్నప్పుడు మా అత్తమ్మ దీంట్లో దీప్ ఆహ్, ద్వీపం పెడుతుంటారు. చాలా ఇష్టం నాకైతే ఇదైతే చాలా బావుంటుంది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటి వాటిల్లో మొత్తం కూడా వీటు అంటే వీటిలో ఉన్నటి వాటిలో నేను ఏమీ తేలేదండి. నేనైతే మా పుట్టి నుంచి నేను ఏమీ తేలేదు. ఇవన్నీ మా అత్తమ్మవే. మా అత్తమ్మవి మా అత్తమ్మ పెళ్ళప్పుడు తీసిచ్చినటివన్నమాట వాళ్ళ అమ్మగారోళ్ళు. మేమేమన్నా ఈ మధ్యలో తీసుకున్నామంటే గంట మాత్రమే. ఒక చిన్న గంట ఉండేది. అది లోపల గంట అంటే ఇరిగిపోవడం వల్ల కొత్త గంట తీసుకున్నాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా! ఇదొచ్చి వినాయకుడి పీఠం అండి. మా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండు మద్రాస్ నుంచి తెప్పించుకున్నారనమాట ఫ్రెండ్ ద్వారా. రెండు వందలు అయితే అట్లా పడిందనమాట. చాలా వెయిట్ ఉంటు వెయిట్ ఉంటుందనమాట. తర్వాత ఇవి వచ్చి ఇప్పుడు నేను చూపించిన దీపం వచ్చి నెమలి పురివిప్పినట్లుగా ఉంటుంది వెనక. చాలా బావుంటుంది. ఇది కూడా అంటే ద్వీపమేనండి. ఆహ్, లోపల మర అంటే అది పోవడం వల్ల మా అత్తమ్మ ధూప్ స్టిక్ లోపల పెడతారనమాట. ఇక్కడ చూసారు కదా ఎంత అంటే పార్వతీ పరమేశ్వరులు ఎంత బావుందో. ఇవి మా అత్తమ్మ పెళ్ళప్పుడు మా అత్తమ్మ వాళ్ళ అమ్మగారోళ్ళు పెట్టారనమాట. ఎంత స్ట్రాంగ్‌గా ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా నలభై ఐదేళ్ల నాటివండి. ఈ మధ్య కాలంలో తీసుకున్న చాలా తక్కువ. అప్పటినుంచి మా అత్తమ్మ జాగ్రత్తగా పెట్టుకుంటూ వస్తున్నారు. ఇది చూసారా కామాక్షమ్మ దీపం ఎంత బాగుందో కదా! ఇవి ఇక్కడ వచ్చి వెండివన్నీ చెప్పాను కదా! ఇది వచ్చి ఇంకొక దీపం చాలా బాగుంటాయి. ఆహ్, బుల్లి బుల్లిగా ఉంటాయన్నమాట. పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవడానికి బాగుంది కదా! కుంకుమ భరణి అనమాట.
ఈ గిన్నె వచ్చి గంధపు గిన్నె అంటారు కదా! అదండి. సో, ఫైనల్‌గా అయితే ఇవన్నీ కూడా మా మా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్ కూడా చిన్న చిన్న దీపాలు కూడా ఇచ్చారనమాట. ఇవన్నీ ఆహ్, ఇవన్నీ కూడా మా అత్తమ్మవి. చాలా అంటే చాలా బావుంటాయి. అంటే మామూలుగా ఒకరోజు దీపం పెట్టుకున్న ఆ రోజు తోమకపోయినా ఇంకొక అంటే దీపాలతో దేవుడికైతే దీపం పెడుతుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? Bye friends. Bye.